సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించాలని మొక్కుకున్న టీడీపీ కార్యకర్తలు జొన్నాడ నుండి గౌరీపట్నంకు బైక్ ర్యాలీగా బుధవారం బయలుదేరారు. బైక్ ర్యాలీని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో కూటమికి దేవుడు ఆశీస్సులు మెండుగా ఉన్నాయని, దీంతో రాష్ట్రంలో కూటమి భారీ విజయం సాధించిందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. విజయంలో ఎంతగానో శ్రమించిన యువకుల్ని ఈ సందర్భంగా ఆయన అభినందించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, కొత్తపేట ఎమ్మెల్యేగా బండారు సత్యానందరావు గెలుపు పొందాలని, గెలుపు అనంతరం గౌరీపట్నంకి బైక్ ర్యాలీగా వస్తామని ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి టీడీపీ నాయకుడు కొమ్ము నారాయణ మొక్కుకున్నారు. దీనిలో భాగంగా ఆయన ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జొన్నాడ నుండి గౌరీపట్నంకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు బొంగా సంజయ్, వంటిపల్లి పాపారావు, ఈదెల సత్యబాబు, వంటిపల్లి సతీష్, ఈదెల నల్లబాబు, అడ్వకేట్ వైద్య ప్రసన్న, దండంగి రామారావు, కప్పల సునీల్, సాలి సత్యనారాయణ, బుంగ దత్తు, పలువురు ఆలమూరు మండలానికి చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, పొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
మరి ఈ రోజున ఆలమూరు మండలం పరిధిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎంఆర్పిఎస్ రెండు విభాగాలకు సంబంధించినటువంటి యువత మరి కార్యకర్తలు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయదుందుభి మేగించి మ్రోగించి అత్యధికమైన మెజార్టీలతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడమే కాకుండా భారీ మెజార్టీలతోటి శాసనసభ్యుల్ని, పార్లమెంట్ని గెలిపించుకున్న సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నా విజయం కోసం అహిర్నిశలు శ్రమిస్తూ నేను విజయం సాధించాలని, నేను విజయం సాధించిన వెంటనే ఆలమూరు మండలం నుంచి గౌరీపట్నం మేరీమాత ఆలయంకు మోటార్ సైకిల్ ర్యాలీగా వస్తామని సుమారుగా వంద నూట యాభై మంది వరకు ఉన్నటువంటి మరి కార్యకర్తలు ఈనాడు ఒక ఆ మొక్కుని తీర్చుకోవడం కోసం ఈ రోజున ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం చాలా సంతోషకరమైన విషయంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒకసారి కొంచెం.
గత ప్రభుత్వ అరాచక పాలన, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిరంకుశ పాలన అంతమొందించాలని అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా మరలా ఆ రాక్షస పాలన తిరిగి రాకూడదని వారు ఎవరికెవరు కూడా దైవం యొక్క సంకల్పం కూడా ఉండాలి. ప్రజా సంకల్పానికి తోడు దైవ సంకల్పం కూడా అవసరమని ఆనాడు అందరూ కూడా దైవానికి అనేక రకాలైన మొక్కులు మొరక్కడం జరిగింది. అందులో భాగంగానే నేను ఉదయం మొన్నటి రోజున చింతలూరు నుంచి పాదయాత్రగా బయలుదేరి అన్నవరం వెళ్లి ఈనాడు సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడానికి నా విజయాన్ని కోరుతూ వెళ్లిన, విజయం సాధించిన వెంటనే మొక్కు తీర్చుకోవడానికి వెళ్లిన సోదరుల్ని అన్నవరంలో ఈ రోజు ఉదయం కలుసుకుని సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని నేడు ఇక్కడికి వచ్చి మరలా ఈ గౌరీమఠ గౌరీపట్నం మేరీమాత ఆలయానికి వెళ్తున్న మన సోదరులందరినీ కలుసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క గత ప్రభుత్వ పరిపాలన పై ఉన్నటువంటి వాళ్ళ పరిపాలన తిరిగి రాకూడదనేటువంటి ఆలోచనలతోటి అందరూ కూడా భయభ్రాంతులకు గురై ఏ విధంగానైనా సరే మరలా ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, ఈ రాష్ట్రం సర్వనాశనం అవ్వకూడదు, ప్రజలు బాగుండాలి అన్న ఆలోచనతో అందరూ కూడా దైవాల్ని దైవాల్ని కూడా మొక్కుకోవడం జరిగింది. అవన్నీ ఇప్పుడు తీర్చుకుంటూ ఉన్నారు. ఆనాడు మరి రాష్ట్రం కోసం, ప్రజల కోసం, మరి తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం కృషి చేసినటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలకి ఈ యొక్క ఏదైతే ఈ ర్యాలీలో పాల్గొంటున్న యావన్ మంది కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారు కోరుకున్న విధంగా కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధికి ప్రగతి బాటలు వేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని, వారందరికీ కూడా అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
సత్యనారాయణ గారి నాయకత్వం.
పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.